Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్.వి.ఎస్. గోపాలస్వామి, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అపరాల విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మినుము మరియు పెసరలో వచ్చే పురుగులు గురించి తెలుసుకుందాం. ఇటీవలి కాలంలో వివిధ రకాల చీడపీడలు అపరాల పైర్లను ఆశించి నష్టం కలుగజేస్తుండటంతో మొత్తం సాగు ఖర్చులో ఎక్కువ భాగం వీటి నిమిత్తమే ఖర్చు అవుతుంది. మినుము పంటను లేదా పెసర పంటను తొలి దశలో చిత్తపురుగులు, రసం పీల్చు పురుగులు, తరువాతి దశలో లద్దె పురుగు మరియు మారుక మచ్చల పురుగు నష్టం కలుగజేస్తాయి. తొలి దశల్లో ఆశించేటువంటి పురుగుల్లో చిత్తపురుగులు, కాండపు ఈగ ముఖ్యమైనవి. చిత్తపురుగులు పైరుపై రెండో ఆకుల దశలో ఆశించి రంధ్రాలు చేస్తాయి. సాయంత్రం మరియు రాత్రి వేళల్లో ఎక్కువగా ఆకులను తిని నష్టపరుస్తాయి. దీనివలన లేత మొక్కలు పెరుగుదల లేక చనిపోతాయి. వీటి బెడద ఎక్కువగా ఉన్నట్లయితే క్లోరిపైరిపాస్ 2.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. కాండపు ఈగ సాధారణంగా పంట తొలి దశల్లోనే అంటే మొదటి 30 రోజుల వరకు మాత్రమే కనిపిస్తుంది. తల్లి ఈగలు భూమికి దగ్గరగా ఉన్నటువంటి కాండంలోనికి గుడ్లను చొప్పించి దాని నుంచి వెలువడినటువంటి లార్వాలు కాండాన్ని తొలచడం వల్ల కాండం డొల్లగా మారి మొక్కలు మొదల భాగంలో విరిగి పడిపోతాయి. అలాగే తర్వాత దశలో పొగాకు లద్దె పురుగు ఎక్కువగా నష్టం కలుగజేస్తుంది. ముఖ్యంగా వరదలు వచ్చిన తర్వాత దీని యొక్క ఉధృతి ఎక్కువగా కనిపిస్తుంటుంది. తల్లి పురుగులు ఆకుల అడుగు భాగంలో సుమారు 100 నుంచి 300 వరకు గుడ్లను సముదాయాలుగా పెడుతుంది. గుడ్ల నుండి వెలువడిన పిల్ల పురుగులు గుంపులుగా ఉండి ఈనెల మధ్య ఉన్న హరిత పదార్థాన్ని గీకి తినడం వల్ల జల్లెడాకులు మారతాయి. ఇవి పగటి వేళల్లో మట్టి బెడ్డల కింద దాగి ఉండి ఆ రాత్రి వేళల్లో పైరుకి ఎక్కువ నష్టం కలుగజేస్తాయి. ఎకరాకి 4 లింగాకర్షక బుట్టలను ఉంచి పురుగు యొక్క ఉనికిని ఉధృతిని గమనించి అవసరమైనప్పుడు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. వేప కషాయం 5% పిచికారీ చేసినట్లయితే రెక్కల పురుగులు గుడ్లను పెట్టడాన్ని నివారించుకోవచ్చు. పైరు మొక్కలపై గుడ్ల సముదాయాలు, పిల్ల పురుగుల సమూహాలు ఉంటే వాటిని గుర్తించి ఏరి నాశనం చేయాలి. బ్యాసిల్లస్ తురింజెన్సిస్ ఆధారిత మందులను ఎకరానికి 400 గ్రాములు లేదా 400 మిల్లీలీటర్లు పిచికారీ చేయాలి. తొలి దశలో లార్వాలు ఉన్నప్పుడు పెరుగుదలను నియంత్రించేటువంటి నావల్యూరాన్ లేదా లుఫెన్యూరాన్ వంటి మందులను 1 మిల్లీలీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి క్లోరిపైరిపాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా అసిఫేట్ 1 గ్రాము లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. రెండవది మారుకా మచ్చల పురుగు. దీనినే గూడు పురుగు అని కూడా అంటారు. ఈ పురుగు మొగ్గ, పూత, పిందె దశల్లో ఆశించి ఎక్కువ నష్టం కలుగజేస్తుంది. పూత దశలో పూలను గూడుగా చేసి లోపల పదార్థాలను తింటుంది. కాయలు తయారయ్యేటప్పుడు కాయలను దగ్గరగా చేర్చి గూడుగా చేసి కాయలకు రంధ్రాలు చేసి లోపల గింజలను తినడం వల్ల ఎక్కువ నష్టం కలుగుతుంది. పూతకు ముందుగా తప్పనిసరిగా 5% వేప గింజల కషాయం లేదా వేప నూనె 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే గుడ్లను పెట్టడాన్ని అరికట్టవచ్చు. తర్వాత దశలో అంటే పూత దశలో థయోడికార్బ్ 1 గ్రాము లేదా అసిఫేట్ 1 గ్రాము లేదా క్లోరిపైరిబాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే నోవల్యూరాన్ 1 మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు, క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండయమైడ్ 0.2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అవసరాన్ని బట్టి 15 రోజుల తర్వాత మందును మార్చి మరి యొక్క పర్యాయము పిచికారీ చేయవలసి ఉంటుంది. కాబట్టి వాతావరణ పరిస్థితులను బట్టి అలాగే పైరు యొక్క దశను బట్టి పంటలో వచ్చేటువంటి పురుగులను రైతులు ఆ సమస్య ఉధృతిని సరైన సమయంలో గుర్తించి సిఫారసు చేసినటువంటి నివారణ చర్యలను చేపట్టినట్లయితే తక్కువ ఖర్చుతో నష్టాలను నివారించుకుని లాభాలను గడించవచ్చు. నమస్కారం.